కాసులు వస్తున్నాయంటే చాలు కొంతమంది ఎంతకైనా తెగిస్తుంటారు, విచిత్రమైన వ్యాపారాలు చేస్తూ ఉంటారు. విచిత్రం ఏంటంటే జనం కూడా సీక్రెట్ గా వాళ్ళకి కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి ఓ దందా గుట్టు చప్పుడు కాకుండా నడుస్తూ వచ్చింది. అది చూసి కాకీలే కంగుతిన్నారు. ఇంతకీ ఏంటా డర్టీ సీన్, ఎలా బయటకొచ్చింది?
Hyderabad అంబర్పేటలోని రహస్య వ్యవహారం సభ్య సమాజాన్ని ఆశ్చర్యపోయేలా చేసింది. ఈ జంట తమ నగ్న వీడియోలను రికార్డ్ చేసి ఏకంగా ఆన్లైన్లోనే అమ్మకానికి పెట్టేసింది. అంతేకాదు, లైవ్ స్ట్రీమింగ్ ఇస్తూ రోజుకు వేల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో స్వీటీ తెలుగు కపుల్ 2027 పేరుతో ఒక అకౌంట్ను ఓపెన్ చేసి అందులో ఈ క్లిప్పింగ్స్ ను పోస్ట్ చేస్తున్నారు. మరికొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో కూడా ఎక్స్పోజింగ్, స్కిన్ షో వంటి క్లిప్పింగ్స్ ను పోస్ట్ చేస్తున్నారు. అయితే మీకు కంప్లీట్ షో కావాలంటే డైరెక్ట్ మెసేజ్ చేయమని చెప్తారు. అది చూసి ఎవరైనా కాంటాక్ట్ అయితే వాళ్లతో డీల్ మాట్లాడుకుంటారు. అది ఈ కపుల్ చేసే గలీజ్ దందా. రికార్డు చేసిన నగ్న వీడియో కావాలంటే 500, లైవ్ స్ట్రీమింగ్ కావాలంటే 2000 రూపాయలు డిమాండ్ చేస్తారు. అయితే పేమెంట్ చేసిన వాళ్ళకే లింక్ పెడతారు. అయితే ఈ పరదాల మాటను జరుగుతున్న వ్యాపారం కాస్త టాస్క్ ఫోర్స్ పోలీసులు చెవిన పడింది. తీరా వెళ్లి ఆ పరదాను తొలగిస్తే డర్టీ పిక్చర్ మొత్తం కళ్లకు కట్టిందిలా.
అంబర్పేట్ పోలీసులు ఈ దంపతులు ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారించారు. అయితే వీరి మీద IT act కింద కేసు నమోదు చేశారు. 3 years కంటే తక్కువ శిక్ష పడేటువంటి కేసులు కాబట్టి నోటీసులు ఇచ్చారు పోలీసులు. అండ్ ఫర్దర్ ఈ వీడియోస్ను చూసినటువంటి కస్టమర్స్ని సైతం పోలీసులు అనలైజ్ చేస్తున్నారు. సో వీరికి కూడా త్వరలోనే నోటీసులు ఇచ్చి విచారిస్తాము. ఇలాంటి వీడియోస్ డబ్బులు చెల్లించి చూడడం కూడా తప్పు అనేటువంటి హెచ్చరికనైతే పోలీసులు జారీ చేస్తున్నారు.
అయితే పోలీసులు చేసిన రైడ్లో న్యూడ్ వీడియోలో ఫుటేజ్, లైవ్ స్ట్రీమింగ్ కి ఉపయోగించిన ఎలక్ట్రానిక్ పరికరాలు, కంప్యూటర్, కెమెరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గత 4 నెలలుగా ఈ జంట దందా చేస్తున్నట్టు గుర్తించారు. స్వీటీ తెలుగు కపుల్ 2027 పేరుతో ఈ వ్యవహారం పక్కా ప్లాన్ ప్రకారమే చేశారని, ఎక్కడా దొరికే అవకాశం లేకుండా చేశారన్నారు పోలీసులు. అయితే టెక్నికల్ అంశాలతో వాటిని ఐడెంటిఫై చేశామన్నారు. అయితే సోషల్ మీడియా నుంచి వచ్చే వాళ్లే వీళ్లకు కనెక్ట్ అయ్యారని, వాళ్లే వీళ్లకు డబ్బులిచ్చి వీడియోలు మళ్లీ మళ్లీ చూస్తున్నారని చెప్పారు పోలీసులు. IT act కింద కేసు నమోదు చేసిన పోలీసులు దంపతులకు నోటీసులు ఇచ్చారు. వీడియోలు చూసిన కస్టమర్లకు కూడా త్వరలోనే నోటీసులు ఇవ్వాలని భావిస్తున్నారు పోలీసులు. ఈ జంట ఇక్కడ మాత్రమే దందా చేస్తున్నారా, ఇంకెక్కడైనా బ్రాంచెస్ కూడా ఓపెన్ చేశారా అన్న కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. మీలో ఎవరైనా ఇలాంటి వీడియోలు చూస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త, మీ మీద కూడా కేసు నమోదయ్యే ప్రమాదం ఉంది.